Hi viewers, welcome to our channel. ప్రస్తుతానికి మనం చూసినట్టయితే రేవంత్ రెడ్డి పది సంవత్సరాలు నేనే గవర్నమెంట్లో ఉంటా అంటున్నాడు. అసలు గవ గవర్నమెంట్లో ఉండటానికి అర్హత ఉందా లేదా? ఈ పది సంవత్సరాలు ఉంటాడా లేదా? బీఆర్ఎస్ గ్రాఫ్ ఎట్లుంది, బీజేపీ గ్రాఫ్ ఎట్లా ఉండబోతుంది అని తెలుసుకోవడానికి మనతో పాటు ఉన్నారు చాణక్య స్ట్రాటజీస్ ఎండి చాణక్య ముఖేష్ గారు ఉన్నారు. నమస్కారం.
నమస్తే అండి.
ఇప్పుడు చూసినట్టయితే మనం రేవంత్ రెడ్డి పది సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అంటున్నారు. అది సాధ్యమవుతుంటారా?
అవును, అంటే వాస్తవానికి ఆశ అందరికీ ఉంటుంది. ఆ రోజు కేసీఆర్ గారు కూడా ఎలక్షన్స్ ముందు రెండు వేల ప ఇరవై మూడు ఎలక్షన్స్ ముందు మళ్ళీ వచ్చేది మన గవర్నమెంట్ అన్నారు, మళ్ళీ సీఎం మేమే అవుతామని అన్నారు. సేమ్ అదే ప్రకారంగా ఆలోచన, వీళ్ళు బాగా చేస్తున్నారు వాళ్ళ ఫీలింగ్ ఉంది కాబట్టి పబ్లిక్ పర్సెప్షన్ పక్కన పెడితే వాళ్ళకు ఒక సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఆ ఇంట్రెస్ట్ ప్రకారం ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ బాగా రన్ అవుతుందని ఒక ఫీల్లో ఉన్నారు కాబట్టి మేబీ వాళ్ళకి ఆశ ఉండొచ్చు. పది సంవత్సరాలు కాదు, ఒక దగ్గర పదిహేను సంవత్సరాలు అన్నారు. అది మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో, కరీంనగర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అటు సైడ్ ప్రచారానికి పోయినప్పుడు పదిహేను సంవత్సరాల వరకు నేనే ఎమ్మెల్యే అన్నాడు. రీసెంట్గా హైదరాబాద్లో జరిగినప్పుడు పది సంవత్సరాల వరకు నేనే ఎమ్మెల్యే అన్నట్టు ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది, నో డౌట్. అది పబ్లిక్ ఏం చెప్తారనేది ఇంపార్టెంట్. బట్ పబ్లిక్లో మాత్రం ఆయన ఆలోచనలకు విరుద్ధంగా ఉంది పక్కన పెడితే.
మనం చూసినట్టయితే మూడు ఎమ్మెల్సీలు రెండు ఎమ్మెల్సీలు బీజేపీ గెలిచాయి కదా అక్కడ.
అవును,
మరి వాళ్ళు ఎట్లా అనుకుంటున్నారు అసలు పదేళ్ళు ఉంటారని?
అంటే వాళ్ళు అనుకోవడం అనేది వాళ్ళ ఆలోచనకు వదిలేస్తే మనం పబ్లిక్ ఏమనుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్ ఫస్ట్. అంటే నాకు ఓన్లీ పబ్లిక్ తోటే సంబంధం, లీడర్స్ తోటి కాదు.
అవును
కాబట్టి పబ్లిక్ మనసులో ఏముంది అనేది మనం ప్రశ్నించుకున్నప్పుడు ఏదైతే నినాదంతో ఆ రోజు తెలంగాణ ఎన్నికల ముందు డిసెంబర్ అంటే నవంబర్ ముప్పై ఎన్నికల పోలింగ్ ముందు ఆరు గ్యారెంటీలని, యూత్ డిక్లరేషన్ అని, తర్వాత రైతు డిక్లరేషన్ అని డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతోటి సభలు పెట్టుకొని మీటింగ్లు పెట్టుకొని ఒక మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి, మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి, మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి అనే ఒక నిరంతర స్లోగన్స్ తోటి ఒక వైబ్రేషన్ క్రియేట్ చేసుకొని గవర్నమెంట్ ఫామ్ చేసిన మాట అందరికీ తెలిసింది.
అవును
అయితే ఈ క్రమంలో ప్రజల్ని మేము ఒక ప్రశ్న అడగడం జరిగింది, మరి ఈ ఆరు గ్యారెంటీలు మీకు ఎంతవరకు సక్సెస్ అయినాయని. ఆరు గ్యారెంటీలు మనం చూసుకుంటే ఒకటి మహాలక్ష్మి పథకం, రెండోది ఇందిరమ్మ ఇండ్లు, మూడోది రైతు భరోసా, నాలుగోది రాజీవ్ యువ వికాసం, ఐదోది వచ్చేసరికి గృహజ్యోతి, ఆరోది వచ్చేసి బ యువనేస్తం.
యువనేస్తం.
ఈ ఆరు గ్యారెంటీలు మనం గమనించినట్లయితే ప్రతి గ్యారెంటీలో ఒక లోపం అనేది క్లియర్గా కనిపించింది. ఇప్పుడు
అసలు అమలయ్యా ప్రజల్లో ఏమనుకుంటున్నారు?
అంటే గవర్నమెంట్ ఏం చెప్తుంది, మేము అమలు చేసామని చెప్తుంది.
అమ్మ అమలయ్య అనుకుంటున్నారా?
కానీ ప్రజలు ఏమంటున్నారు, మాకు రిసీవ్ అవ్వలేదు, అంటే మేము అందుకోలే, ఇంకా మాకు రీచ్ అవ్వలేదు అని చెప్తుంది. ఫర్ సపోజ్ మహిళా మహిళా శక్తి చూస్తే రెండు వేల ఐదు వందల రూపాయలు గవర్నమెంట్ ఇస్తా అని చెప్పింది మహిళలకి.
అవును,
ఈ రోజుకి అది రాలేదు. Not only ఇక్కడ తెలంగాణ కాదు, కాంగ్రెస్ రూల్ చేస్తున్న కర్ణాటక రాష్ట్రంలో కూడా అక్కడ ఫెయిల్ అయింది ఆ సిస్టమ్. దానికి తోడు గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసుకున్న అమ్మాయిలకు స్కూటీలు ఇస్తా అని చెప్పారు, అందులోనే దానితోటి ఐదు వందల గ్యాస్ అన్నారు కాబట్టి గ్యాస్ కొంత సక్సెస్ అయింది.
స్కూటీ ఇస్తాను.
మిగిలిన ఈ రెండు మహి అంటే మహిష మహిళా శక్తిలో ఇది ఫెయిల్ అయిందని చెప్పుకోవచ్చు.
ఇక దాని తర్వాత రైతు భరోసా కింద రైతు డిక్లరేషన్ మరి ఏదైతే రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఉందో, లక్షలోపు రుణమాఫీలు అయితే కొంచెం చేయగలిగింది, కానీ లక్షన్నర రెండు లక్షల రుణ రైతులకైతే ప్రతి విలేజ్లో సెవెంటీ థర్టీ పర్సెంట్ రేషియోలో యావరేజ్గా సక్సెస్ అయింది, ఫెయిల్ అయింది. అంటే పూర్తిగా చేయకపోవడం రైతుల్లో కొంచెం విమర్శలకు దారి. అదేవిధంగా లేబర్స్కి పన్నెండు వేల రూపాయలు ఏదైతే అన్నారో ఇంతవరకు ఇవ్వకపోవడం అనేది కొంచెం నెగిటివ్కు దారి, వ్యతిరేకతకు దారితీసింది. దాంతోపాటు రైతు బంధు డిలే అయింది. మీకు తెలంగాణలో గమనిస్తే ఒక ఒక ఆ సం ఆ శాఖకు సంబంధించిన మినిస్టరు ఒకానొక ప్రెస్ మీట్లో ఆయనే బహిరంగంగా పైసలు లేవు, డిలే అవుతుందని చెప్పడం ప్రజల్ని కొంచెం ఆలోచనకు దారితీసింది.
రెండు లక్షల వరకు మేము చేసామని అంటున్నారు కదా మంత్రులు కూడా, ఇప్పుడు ఉన్న మంత్రులు.
అదే నేను ఏం చెప్తున్నాను, తెలంగాణలో ఉన్న నియోజకవర్గాల్లో విత్ పబ్లిక్ బైట్స్ మీరు వెళ్ళండి, మైక్ తీసుకొని వెళ్ళండి, ప్రతి విలేజ్కి వెళ్ళండి, మీకు ఒక థర్టీ పర్సెంట్ ఆఫ్ ఫార్మర్స్ మాకు కాలేదనే చెప్తారు.
ఓకే.
ఇది మాకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్, మేము కన్ఫర్మేషన్ చేసుకున్నాం కూడా. సో ఇది లోప అవగాహన, కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఉంది ఇక్కడ. ఎందుకంటే ఒక రైతు రుణమాఫీ జరగాలంటే ఫస్ట్ వ్యవసాయ క్షేత్రాలకు ఏదైతే వ్యవసాయ క్షేత్రాలకు బ్యాంకర్స్కి రైతులకు మధ్య ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కనెక్షన్ పెట్టించుకొని ఏ రైతుకు ఎలిజిబుల్, ఏ రైతు ఎలిజిబుల్ కాదు అనేది ఒక పెట్టించుకొని అప్పుడు షీట్ రిలీజ్ చేస్తే ఈ రైతులకు ఒక రైతు రుణమాఫీ ఎలిజిబుల్, ఈ రైతులు కాదు, కాకపోతే ఏం చేయాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తే ఒక అవేర్నెస్ క్యా అంటే అండర్స్టాండింగ్, కమ్యూనికేషన్ ఏర్పాటు, కోఆర్డినేషన్ సెట్ చేసి చేస్తే సక్సెస్ అయ్యేది. కానీ వీళ్ళు ఏం చేశారు, డైరెక్ట్గా రైతు రుణమాఫీ బ్యాంకర్స్ దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకొని మొత్తం రుణమాఫీ ప్రకటించి ఏ నాన్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి మరి ఎలిజిబుల్ కావాలంటే ఏం చెప్ప అది చేయక కొంచెం అవేర్నెస్ లేక ఈరోజు ఈ వ్యతిరేకత అనేది కొంచెం క్లియర్గా స్పష్టంగా తెలుస్తుంది.
అదే ఏం చేయాలనేది.
ప్రతి విలేజ్లో ఉంది తెలంగాణ మొత్తంలో ప్రతి రుణమాఫీ అనేది పూర్తి స్థాయిలో సక్సెస్ కాలే.
ఓకే.
ఇక మనం చూస్తే యువ వికాసం, యువ వికాసంలో ప్రతి మండలానికి ఒక స్కూల్ కడతా అన్నారు, ఇంటిగ్రేటెడ్ స్కూల్, ఇంటర్నేషనల్ స్కూల్ కడుతున్నారు, అది కాలేదు. అదేవిధంగా యు నిరుద్యోగ భృతి కింద నాలుగు మన లోన్స్ ఇస్తే
అంటే స్కూల్ అంటే చాలా పెద్దది కాబట్టి ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో కట్ట కట్టే ఛాన్స్ ఉంటుంది కదా.
ప్లాన్ జరగాలి కదా, అంటే ల్యాండ్ ఎక్వైరింగ్ జరగాలి, ఇవన్నీ జరగాలి కదా. ఇవన్నీ జరిగిన తర్వాత అది అంటే ఇంతవరకు ఆ వర్కే స్టార్ట్ చేయలేదు కదా, ల్యాండ్ ఎక్వైరింగ్ ఇవన్నీ ప్రజల్లో.
దానివల్ల వ్యతిరేకత ఉంది అంటున్నారు పబ్లిక్లో.
ఇంకొకటి మొన్న రీసెంట్గా రాజు యువ వికాసం కింద ఏంటంటే యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు లోన్స్ అనేవి ఇస్తాం, అప్లై చేసుకోమని చెప్పారు. అయితే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేలు ఏమంటున్నారంటే అక్కడ మనకు సంబంధించిన మనుషులకే లోన్ ఇద్దాం, ప్రతి నియోజకవర్గంలో యావరేజ్న ఇరవై నుంచి ముప్పై వేలు సరాసరి అని చెప్తుంది.
ఓకే.
అన్ఎడ్యుకేటెడ్ ఎంప్లాయీస్ ఉన్నారు, సరే అన్ఎంప్లాయిడ్ ఉన్నారు, ఎడ్యుకేటెడ్ అన్ఎంప్లాయిడ్. మరి ఆ ఇరవై నుంచి ముప్పై వేల మంది ఉన్న దగ్గర మీరిచ్చే వెయ్యి మందికి మిగిలిన పద్దెనిమిది వేల మందికి ఏం సమాధానం చెప్తారు అక్కడ?
అనేది ఒక ప్రశ్న అనేది ఉంది. ఇంకొకటి, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి అక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉంది కాబట్టి వాళ్ళకి సంబంధించిన మనుషులు అంటే ఒక పార్టీ సైడే వింగ్ వెళ్ళిపోతుంటుంది అని ఒక రెండో ప్రశ్న కూడా ఉత్పన్నమైంది అక్కడ.
ఓకే.
సో ఇక్కడ వాళ్ళు ఈ పథకం ప్రవేశపెట్టిన కొంచెం ఫెయిల్యూర్ అనేది స్టార్ట్ అయింది. అది ఫిల్టరింగ్ సరిగా జరిగితే సక్సెస్ అవుతారు అక్కడ. At the same time Gruhajyothi, ఈ రెండు వందల యూనిట్ల గృహజ్యోతి ఏదైతే ఉందో ఎవరు ఎలిజిబుల్ ఎవరు ఎలిజిబుల్ కాదు అనేది లోకల్ ఎమ్మెల్యే అక్కడ మండల కార్యకర్తలు వాళ్ళ నాయకులతోటి కొంచెం సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకొని అవేర్నెస్ చేస్తే సక్సెస్ అయ్యేది. సెవెంటీ పర్సెంట్ గృహజ్యోతి సక్సెస్ అయింది. ఒక థర్టీ పర్సెంట్ ఎందుకు సక్సెస్ కాలేదంటే అవగాహన లోపం. కొంతమంది ఎప్పుడైతే ఈ దాన్ని ఏమంటాం ట్రైబల్ ఏరియాస్లో ఉంటారు, ట్రైబల్ ఏరియాస్లో కానీ ఇంకా తర్వాత అవుట్స్కట్స్ అంటే స్టే తెలంగాణ అవుట్స్కట్ నిజామాబాద్ బోధ్ అటు సైడ్ చూస్తే అక్కడ ప్రజల్లో కొంతమందికి కావట్లే. అంటే అక్కడ లోకల్ ఎమ్మెల్యే కొంచెం అవేర్నెస్ పెట్టుకుంటే అక్కడ సక్సెస్ అయ్యేది. ఇక దాని తర్వాత ఈ గృహజ్యోతిలో కొంచెం కింద మీద పడిండ్రు. ఇక చేయూత కింద చూస్తే ఏంటంటే నాలుగు వేలు పెన్షన్ పక్కన పెడితే పది లక్షల ఆరోగ్యశ్రీ అనేది కొంచెం కన్ఫ్యూజన్లో ఉంది. అంటే ఆధార్ కార్డు రేషన్ కార్డు ఉన్నా అది చాలా వరకు రీచ్ అవ్వట్లే, అది పబ్లిక్లోకి వెళ్ళలే. ఈ పబ్లిక్లోకి వెళ్ళకపోవడం గవర్నమెంట్కి కొంచెం ఏంటంటే నిరాశగా అసంతృప్తి అనేది ఏర్పడింది. ఈ రకంగా ఏ పథకాన్ని తీసుకున్నా స్వ ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్ల కింద తెలంగాణ మూమెంట్ కోసం ఫైట్ చేసిన ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళకు రెండు వందల యాభై గజాలు స్థలం ఇస్తా అని చెప్పారు.
ఉద్యమకారులు.
దాంతోపాటు జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో జర్నలిస్టులకు కూడా రెండు వందల యాభై రూపాయల రెండు వందల యాభై గజాల స్థలము ప్లస్ క్యాష్ కూడా కొంచెం ప్రోత్సాహకరంగా ఇస్తామని చెప్పారు. ఆ రోజు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఐదు వందల గజాలు జర్నలిస్టులకు ఇవ్వడం జరిగింది, మీకు ఐడియా ఉండొచ్చు. దాని తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే వస్తుందేమో ఒక ఆలోచనతో ఆశతో ఉన్నారు. బట్ ఇప్పటివరకు దాన్ని పట్టించుకోకపోవడం ఏంటంటే కొంచెం ప్రజల్లో నిరాశతో కూడిన అసంతృప్తి అనేది క్లియర్గా స్పష్టంగా ఉంది.
అంటే ఇప్పుడు ఇప్పుడున్న మీరు అంటున్నారు సెవెంటీ థర్టీ పర్సెంట్ రేషియోలో ఉన్నారు. ఈ సెవెంటీ పర్సెంట్ కాంగ్రెస్లోనే ఉన్నారంటున్నారా ఆ పబ్లిక్ అంతా కూడా?
నేను నేను సెవెంటీ థర్టీ అనేది గృహజ్యోతికి సంబంధించి ఆ పథకము సెవెంటీ పర్సెంట్ సక్సెస్ అయ్యింది.
పథకాలు అందాయి, రుణమాఫీ కూడా అంతే అన్నారు కదా.
రుణమాఫీ విలేజ్లో ఏమవుతుందంటే చెప్పాగా ఈ రెండు లక్షల లోపు రుణమాఫీ వల్ల ఏంటంటే పైన ఏదైతే ఇరవై వేలు ముప్పై వేలు ఉన్నదో అది కట్టుకుంటే రుణమాఫీ అవుతున్నారు. అది కట్టిన తర్వాత కూడా రుణమాఫీ కాకపోవడం అంటే అది పార్టీలకు సంబంధించింది కాదు, రైతులు అందరికి సంబంధించిన అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు.
ఓకే,
ఆ షీట్ బ్యాంకర్స్ షీట్ మాత్రం అన్ని పార్టీలకు సంబంధించిందే ఉంది. అక్కడ పార్టీలకు అంటే సంబంధించింది కాదు, పార్టీలకు అతీతంగానే జరిగింది అది.
పార్టీలకు అతీతంగానే చేశారని తెలుస్తుంది.
సో అది ఒక పార్టీ కాదు. కానీ ఈ రాజీవ్ యువ వికాసం మాత్రం ప్రజల్లో క్రియేట్ అయిన ఆలోచన అక్కడ ఏ పర్సెప్షన్ బిల్డ్ అయిందంటే ఎమ్మెల్యేకి సంబంధించిన మనుషులకే వెయ్యి మందికి పదిహేను వందల మందికి అంటే what does that mean అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఇస్తారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ సోషల్ మీడియా రన్ చేసిన వాళ్ళకే ఇస్తారు అని ఒక ఈక్వేషన్ ఫామ్ అయింది.
అంటే మీరు చెప్పేదాని ప్రకారం ఎమ్మెల్యేల వల్లనే పార్టీకి నష్టం జరుగుతుంది అంటున్నారా అక్కడ ఉన్న?
అంటే ఇప్పుడు నిజంగా చెప్పాలి అంటే కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యేల వల్ల నష్టం ఉంది. ఏ రకంగా ఉంది అంటే వాళ్ళు ఈ ఆరు గ్యారెంటీలని ఆ నియోజకవర్గంలో వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న మండల కేంద్రాల్లో మీటింగులు క్యాంపులు పెట్టుకొని అవగాహన కల్పిస్తే ఈ వ్యతిరేకత అనేది, ఈ అసంతృప్తి అనేది రాకపోతుండే. వాళ్ళు నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో లేకపోవడం ఏదైతే ఉందో, పూర్తి స్థాయిలో నియోజకవర్గాల్లో ఉండకుండా సిటీల్లో అటు ఇటు ఉంటూ వాళ్ళకి అంటే ఓటర్లకి వాళ్ళకి మధ్య కనెక్షన్ కొంచెం సరిగా కుదరకపోవడం, ఇవన్నీ ఏమైందంటే కొంచెం ప్రజల గ్యాప్ వచ్చింది. ఈ గ్యాపే కొంచెం ఈ వ్యతిరేకతకు బాగా దారితీసింది.
ఓకే, అంటే పబ్లిక్ ఎవరిని వెతుక్కుంటున్నారు ఇప్పుడు నెక్స్ట్ ఆల్టర్నేట్గా?
అంటే వాస్తవానికి ఏంటంటే తెలంగాణ ఎన్నికలు డిసెంబర్లో జరిగి నవంబర్ ముప్పైన జరిగినాయి. నవంబర్ కన్నా ముందు ఫిబ్రవరి, నేను చెప్తుంది ఫిబ్రవరిలో అప్పటి వరకు కూడా బీజేపీ పార్టీ గ్రాఫ్ బలంగా ఉండింది తెలంగాణలో.
ఓకే,
కాంగ్రెస్ అదే బీఆర్ఎస్కి ప్రత్యామ్నాయంగా బీజేపీని చూసుకున్నారు. అయితే ఆ క్రమంలో ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ క్రమం నెలల్లో ఏమైందంటే ఆ బీజేపీ పార్టీలో కొంత లోకలోకలు అంటే ఆ నలుగురు నాయకుల మధ్య కొంచెం కోఆర్డినేషన్ లేకపోవడం,
అప్పుడు వినిపించింది మనకు బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని కూడా బాగా వినిపించింది అప్పుడు.
లుకలుకలు అంటే బీ ఆ రెండు పార్టీలు ఒకటే అనడం కన్నా ఆ రెండు పార్టీలు ఒకటే అనడం కన్నా బీజేపీ పార్టీ సూసైడల్ థాట్స్ ఉన్నాయి అక్కడ.
అంటే వీళ్ళే లీక్ ఇచ్చారంటారు అప్పుడు?
ఎందుకు సరైన అధ్యక్షుడిని అకామిడేట్ చేయకపోవడం, సీఎం రేస్లో ఎవరు ఉంటారనేది అంటే బీజేపీ సిద్ధాంతం ప్రకారం సీఎం రేస్ ముందు ఎవరు కనిపెట్టదు, కానీ కొంచెం అక్కడ ఆర్ఎస్ఎస్ నాన్ ఆర్ఎస్ఎస్ గొడవలు, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ తోటి చేరికల్ని సరిగా చేర్పించుకోకపోవడం, బలమైన చేరికల్ని చేర్పించుకోకపోవడం.
ఓకే, అంటే
ఆ రోజు అదే టైంలో కాంగ్రెస్ కర్ణాటకలో కాంగ్రెస్ గెల గెలవడం, ఎట్ the same time ఆడ కాంగ్రెస్ గెలవంగానే ఇక్కడ తెలంగాణలో కొంచెం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా జోష్ యాక్టివ్గా యాక్టివ్ అవ్వడం, అదే టైంలో కాంగ్రెస్ పార్టీలో బలమైన నాయకులు కొంతమంది చేరడం, ఒక కాంగ్రెస్ పార్టీ వేవ్ అనేది క్రియేట్ అయింది. అక్కడ బీజేపీ సెల్ఫ్ సూసైడ్ చేసుకుందని చెప్పుకోవాలి. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత సంవత్సరం పదిహేను నెలలు ఈ రోజుకు అవుతుంది. ఏ పార్టీ గ్రాఫ్ పెరుగుతుందని చెప్పాలంటే సిటీలో మాత్రం అంటే అర్బన్లో మాత్రం బీజేపీ పార్టీ గ్రాఫ్ పెరుగుతుంది because of R S S.
Okay,
Hindutva vote bank బలంగా పోలరైజ్ అవుతుంది. కానీ రూరల్ ప్రాంతాల్లో బీజేపీ పార్టీకి గ్రాఫ్ లేదు. బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ బలంగా వాళ్ళు ఏం చేయకున్నా, ఎందుకంటే వాళ్ళు కంపారిజన్ రూరల్లో ఎట్లా ఉందంటే చెట్ల కింద ముచ్చట్లు వేసుకునే తాతలు కావచ్చు, పొలాలకు పోయే రైతులు కావచ్చు, వీళ్ళందరూ ఏం చేస్తారంటే అరే ఏ సీఎం అది ఆయన కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంది నాకు ఆలోచనకు ఆ పర్సెప్షన్ని బిల్డ్ చేయడం రూరల్లో
దానికి కారణం ఇప్పుడు బీజేపీ ఇక్కడ అధికారం లేకపోవడం అంటారా?
అని నేను చెప్తున్నా. రూరల్లో బీజేపీ పార్టీ అది గ్రాఫ్ కన్నా బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ పెరుగుతుందని చెప్పొచ్చు. ఓవరాల్గా తెలంగాణ యావరేజ్ చూడాలంటే ఏంటంటే బి బీఆర్ఏ బీజేపీ కన్నా బీఆర్ఎస్, ఎందుకంటే బీజేపీ ఎందుకు ఫెయిల్ అవుతుంది అని చెప్తుంది. ఈ రోజు వరకు బీజేపీకి ఒక బలమైన స్ట్రక్చర్ని కన్స్ట్రక్ట్ చేయడంలో పార్టీ ఫెయిల్ అయింది. రూరల్లో చూస్తే ఒక ఉదాహరణ చూస్తే ఆ రోజు బండి సంజయ్ ఉన్నప్పుడు, ఇది తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కేసీఆర్ యొక్క ఫెయిల్యూర్స్ని ప్రజల్లోకి తీసుకుపోవడంలో, కేసీఆర్ యొక్క ఫెయిల్యూర్స్ని ఇంజెక్ట్ చేయడంలో సక్సెస్ అయ్యాడు.
అధ్యక్షుడిగా.
పార్టీ వేవ్ పెరిగింది, ఓట్ టర్న్ అవ్వలే. నేను చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, వేవ్ వేరు, ఓట్ బ్యాంకు టర్న్ అవ్వడం వేరు.
Vote bank.
ఓట్ అనేది టర్న్ అవ్వలే. ఓటు టర్న్ అవ్వాలి అంటే అక్కడ స్థానిక నాయకుల చేరికలు బాగా జరగాలి. సో స్థానిక నాయకులు చేరికలు బాగా జరుగుతున్న జరగ జరిగే క్రమంలో ఈ అధ్యక్ష రేసులో వాళ్ళున్నారు వీళ్ళున్నారు అని ఒక నలుగురు పేర్లు బాగా వినిపించేవి ఏంటంటే బండి సంజయ్ని పక్కన పెట్టడం అనేది అక్కడ కొంత డిఫరెంట్ డిఫరెంట్ ఈక్వేషన్స్ ఫామ్ అయ్యి ఇక పార్టీ గ్రాఫ్ పెరగదు అన్న ఒక ఈక్వేషన్కి వచ్చారు.
Okay
same అదే ఈక్వేషన్ ఇప్పుడు అధ్యక్షుడు ఎవరు, బీజేపీకి ఎవరు బలమైన నాయకుడు? ఇప్పుడు మీరు నన్ను క్వశ్చన్ అడిగారు కదా, నేనే మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను. ఒక బలమైన ఒక పది నాయకుల పేర్లు చెప్పమని నన్ను ప్రశ్న అడిగారు ప్రజలు పార్టీకి.
ఓకే.
అప్పుడు మనం చెప్పాలంటే వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు ఓ చాలా చెప్పుకోవచ్చు, కానీ పార్టీని ఓన్ చేసుకొని నడిపించే నాయకులు తక్కువ మంది ఉంటారు. సో ఆ స్ట్రక్చరు బీజేపీ పార్టీకి కొంత తక్కువ ఉంది.
ఓకే, మీరు పది పేర్లు చెప్పారు. ఆ పది పేర్ల నుంచి ఒక్క పేరు ఏమన్నా బయటకు వచ్చిందా? అంటే ఎక్కువ మంది చెప్పిన పేరేంటి బయటికి?
అంటే ఇప్పుడు నేను ఎక్కువ మంది పేరని చెప్పను. బీజేపీ అంటే ఏంటంటే ఒకటి ఆర్ఎస్ఎస్, తెలంగాణ ప్రజలులో ఆర్ఎస్ఎస్ కొంచెం తక్కువ ఉంటుంది.
ఓకే.
తెలంగాణ నేటివిటీ వేరు, బీజేపీ ప్రాక్టికాలిటీ తెలంగాణ నేటివిటీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బీజేపీ ఏంటంటే ఎక్కువ కూడా ఆర్ఎస్ఎస్కి ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలని బాగా ఇంపోజ్ చేయాలి, దాన్ని ఎక్స్పోజ్ చేసుకోవాలి, వాళ్ళలో ఉంటే బాగుంటుందని ఒక ఈక్వేషన్ ఉంటుంది.
ఓకే.
కానీ తెలంగాణ ప్రజలు ఏం కోరుకుంటారు, మా యొక్క సమస్యల్ని తీర్చే లీడర్ ఎవరైనా, అది ఆర్ఎస్ఎస్ కావచ్చు, నాన్ ఆర్ఎస్ఎస్ కావచ్చు, ఎవరైనా పర్లేదు అని ఒక ఆలోచనలో ఉంటారు.
ఓకే.
కానీ తెలంగాణ ప్రజలు ఈ ఆలోచనలో ఉన్నప్పుడు, కానీ సెంట్రల్లో బీజేపీ పార్టీ ఏం ఆలోచించింది, ఆర్ఎస్ఎస్ బాగుంటుంది, అది బాగుంటుంది. కానీ తెలంగాణ ప్రజలకి ఏం సంబంధం లేదు, ఆర్ఎస్ఎస్ఆ కాదా కాదు. ప్రజల సమస్యలు తెలిసినోడే ఉండాలి, at the same time administration మీద పట్టు ఉండాలి. ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అవ్వడంలో ఇంకొక కారణం ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ కొంచెం పూర్తిగా ఫెయిల్ అవ్వడం.
ఓకే.
అడ్మినిస్ట్రేషన్ మీద పట్టు ఉండాలి, ప్రజల సమస్యలు మనోభావాలు ముందుగానే పసిగట్టాలి, అట్ the same time ప్రజల్లోకి ఎప్పుడూ చేరగలిగే నాయకుడై ఉండాలి.
ఓకే.
అంటే ఇవన్నీ క్వాలిటీస్ ఎవరికి ఉన్నాయి అనేది కొంచెం ప్రజలకు ఆల్రెడీ ముందే తెలుసు. ఇక కమ్యూనిటీ వైజ్ చూస్తే ఏంటంటే, క్యాస్ట్ ఈక్వేషన్ సైడ్ చూస్తే ఏంటంటే తెలంగాణలో బీసీల సంఖ్య ఎక్కువ. ఈ బీసీల సంఖ్య ఎక్కువ చూసినప్పుడు ఏంటంటే ఆల్రెడీ అది కనిపెట్టిన కాంగ్రెస్ పార్టీ బీసీ అభ్యర్థిని అధ్యక్ష పీసీసీ అధ్యక్షుని చేసి చేయడం జరిగింది.
మనం చూసినట్టయితే ఎలక్షన్స్ కన్నా ముందే బీజేపీ ప్రకటించింది బీసీ అధ్యక్షుడినే నేను సీఎం చేస్తా అని చెప్పి. అప్పుడు ప్రజలు ఎందుకు ఓన్ చేసుకోలేకపోయారు?
అంటే వాస్తవానికి ఇక్కడ బీసీ అభ్యర్థిని సీఎంను చేస్తా అని డైరెక్ట్గా ప్రకటించలేదు, ఇది ఇండైరెక్ట్ స్లోగన్ ఇది.
ఇక్కడ బీసీ అభ్యర్థి సీఎమ్మా, ఎస్సీ అభ్యర్థి సీఎమ్మా కాదు. బీజేపీ పార్టీకి కావాల్సింది బలమైన స్ట్రక్చర్ని బిల్డ్ చేసే అధ్యక్షుడు. ఈ స్ట్రక్చర్ని ఎవరు బిల్డ్ చేయగలరు అంటే అడ్మినిస్ట్రేషన్ మీద పూర్తిగా పట్టున్న వాళ్ళైతే చేయగలరు. దేంట దాంతోపాటు జిల్లా పరిధిలో నాయకత్వ బలం ఎలా ఉండాలి అనేది ఒక అవగాహన ఉన్నవాడైతే చేయగలడు. గ్రామ స్థాయిలో నాయకత్వ బలం ఎలా ఉండాలి అనేది అవగాహన ఉన్న వాళ్ళైతేనే ఈ స్ట్రక్చర్ని కన్స్ట్రక్ట్ చేయగలరు. ఇది వదిలేసి నేను ఆర్ఎస్ఎస్ నేను ఆర్ఎస్ఎస్ కాదు, ఈయన ఒక ప్రొఫెసర్ లాగా బిహేవ్ చేస్తాడు, లేకపోతే ఈయన ఒక అరగెన్ అరగెన్సీ ఉంటుంది, లేకపోతే ఈయన ఒక అగ్రెసివ్ పొలిటీషియన్, ఇతను అటు కేసీఆర్ని రేవంత్ రెడ్డిని ఈయన అది చేస్తాడు, ఈయన చేయలేడు, ఇవన్నీ ప్రజలకు అవసరం లేదు.
ఓకే.
ఫస్ట్ ఏ పార్టీ అయినా ప్రజల్లో బిల్డ్ అవ్వాలి, ఎమర్జ్ అవ్వాలంటే గ్రాస్ రూట్లో ఒక స్ట్రక్చర్ని బిల్డ్ చేసే నాయకత్వ లక్షణాలు ఉన్న మనిషి, అది ఆర్ఎస్ఎస్ కావచ్చు, నాన్ ఆర్ఎస్ఎస్ ఉంటే బాగుంటుంది అనేది ఒక ఆలోచన ఉంటుంది. సరే, కానీ బీజేపీకి అయ్యి అంటే తెలంగాణ బీజేపీలో ఇవన్నీ నేను జరగట్లేదు, జరుగుతున్నాయా?
అంటే వాళ్ళు ఏమంటున్నారు, అంత గతంలో కంటే ఇప్పుడు మాకు గ్రాఫ్ పెరిగింది, మాకు ఓట్ బ్యాంక్ కూడా పెరిగింది అంటున్నారు కదా.
అంటే వాస్తవానికి ఇక్కడ ఏం చెప్తున్నంటే వాళ్ళు గ్రాఫ్ పెరిగింది అంటున్నారు. గ్రాఫు సిటీలో పెరిగిన మాట వాస్తవం, రూరల్లో గ్రాఫ్ లేదు.
అంటే లాస్ట్ టైం ఇద్దరే ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎమ్మెల్యేలు ఉండేది. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అండ్ ఎనిమిది మంది నాకు ఎంపీలు కూడా వచ్చారంటున్నారు.
అంటే ఇక్కడ ఎంపీ అస పార్లమెంట్ ఎలక్షన్స్లో ఏమైందంటే మొత్తం సెంట్రల్లో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ మధ్య ఎలక్షన్స్ జరిగినాయి. ఆ టైంలో ఏంటంటే ఇక్కడ బీఆర్ఎస్ పూర్తిగా సెల్ఫ్ సూసైడ్ చేసుకుంది కాబట్టి అక్కడ బీజేపీ గెలవడానికి, ఇది ఉత్తర Telangana side, north Telangana side B J P గెలవడానికి కొంచెం అదైంది. ఇది కూడా మీరు చూస్తే హైదరాబాద్ సరౌండింగ్స్లో బీజేపీ గెలిచింది. నేను చెప్పాక అర్బన్ ప్రాంతాల్లో బీజేపీ ఉందని, రూరల్లో బీజేపీ లేదని. రూరల్ ప్రాంతాల
మనం చూసినట్టయితే నిజామాబాద్ అటు సైడ్ కూడా, ఆదిలాబాద్ సైడ్, కరీంనగర్ సైడ్
అదే అర్బన్ ప్రాంతాల్లో మాత్రం బీజేపీ పార్టీ గెలిచింది. ఇది సిటీ అవుట్స్కర్ట్స్ మనం చూస్తే చేవెళ్ళ పార్లమెంటు కావచ్చు, అటు సైడు మహబూబ్ నగర్ సైడ్ కావచ్చు, ఇటు సైడు మెదక్ కావచ్చు, మీరు చూస్తే వాళ్ళు గెలిచినవన్నీ కూడా
అక్కడ కూడా కొంత రూరల్ ఉంది కదా మనకి. అంటే ఓన్లీ హైదరాబాద్ అంటే మనకి సిటీ అనుకోవచ్చు.
అంటే ఉత్తర తెలంగాణలో నిజామాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, ఈ మూడు ప్లేసులలో మూడు జిల్లాల్లో బీజేపీ పార్టీ గ్రాఫ్ ఉందన్నమాట ఇప్పుడు కాదు, ఎలక్షన్స్ ముందు నుంచి కూడా ఉన్నమాట వాస్తవం. ఇప్పుడు అక్కడ కూడా గ్రాఫ్ తగ్గుతుంది నాయకత్వ లోపం వల్ల, ఈ కో నాయకత్వ కోఆర్డినేషన్ లోపం వల్ల.
ఓకే
ఇప్పుడుకి ఇప్పుడు ఎల ఇప్పటికిప్పుడు తెలంగాణలో బీజేపీ పార్టీకి ఒక బలమైన నాయకుడిని అధ్యక్షుని చేయకపోతే రేపొద్దున ఆ గ్రాఫ్ కూడా తగ్గిపోయి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ పెరిగినా ఆశ్చర్యం లేదు.
ఓకే.
అయితే ఈ రేస్లో ఎవరున్నారు
అంటే ఇప్పుడున్న అధ్యక్షుడు ఏం చేయట్లేదు కదా అంటే పబ్లిక్ పర్సెప్షన్లో
అని పబ్లిక్ చెప్తుంది అదే కదా.
ఏం చేస్తలేరు అంటున్నారు ఇప్పుడున్న అధ్యక్షుడు.
అంటే పార్టీ స్ట్రక్చర్ని కన్స్ట్రక్ట్ చేయడంలో ఫెయిల్ అవుతుందని చెప్తున్నారు పబ్లిక్ డైరెక్ట్. ఆ స్ట్రక్చర్ని కన్స్ట్రక్ట్ చేస్తే ఎవరైనా ఒకటే, ఆ ఆ రేస్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఒకటే. ఇప్పటి వరకు పార్లమెంట్ ఎన్నికలు జరిగి ఆల్మోస్ట్ ఇప్పటికి ఒక సంవత్సరం అవుతుంది, ఇంకో నెల వస్తే సంవత్సరం అవుతుంది. సంవత్సరం జరిగినప్పటికి కూడా ఆ పార్లమెంట్లో గెలిచిన ఎం ఎంపీలు కూడా వాళ్ళ నియోజకవర్గాలలో ఆ స్ట్రక్చర్ని కన్స్ట్రక్ట్ చేయడంలో ఫెయిలియర్ అనే చెప్పాలి. ఉందంటారా కన్స్ట్రక్చర్?
ఓకే.
సో ఎప్పుడైనా పార్టీ ఎమర్జ్ అవ్వాలి, పబ్లిక్లోకి వెళ్ళాలంటే పార్టీకి ఒక గ్రాస్ రూట్లో ఒక స్ట్రక్చర్ అవసరం. ఓన్లీ ఈ ఆర్ఎస్ఎస్ ఈ ఒక్కటే హిందుత్వ పోల్ ఓట్ బ్యాంక్ని పోలరైజ్ చేసుకుంటుందంటే తెలంగాణ ప్రజలు కొంచెం పూర్తిగా యాక్సెప్ట్ చేయడానికి లేరు. సో కంపేర్ చేస్తున్నారు, ఏ సీఎం బెటర్ అని కంపేర్ చేస్తున్నారు. అదే ఒకవేళ బీజేపీ పార్టీ ఒక బీసీ అభ్యర్థిని, పర్ఫెక్ట్ స్ట్రాంగ్ ఉన్న బీసీ అభ్యర్థిని, అడ్మినిస్ట్రేషన్ మీద పట్టున్న అభ్యర్థిని, నాయకత్వ లక్షణాలు బలంగా ఉన్న అభ్యర్థిని, యాక్సెప్టెన్సీ, ఏ నాయకుడిని అయితే ప్రజలు ఎక్కువ యాక్సెప్ట్ చేస్తారో, ప్రజల నుంచి యాక్సెప్టెన్సీ ఎక్కువ ఉన్న నాయకుడిని అధ్యక్షుడిగా తీసుకొస్తే మళ్ళీ బీజేపీ పార్టీ గ్రాఫ్ పెరిగే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి.
ఓకే.
అంతేగాని ఒక అగ్రెసివ్ పొలిటీషియన్ని తీసుకొచ్చి పెడితే, ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ అగ్రెసివ్ పొలిటీషియన్ని తీసుకొచ్చి పెట్టాం, ఏం ఏదో చేస్తాడు అనుకున్నా ఏదో చేసాడు అని ఒక ఈక్వేషన్ ఫామ్ అయ్యి మళ్ళీ అక్కడ డౌన్ అయ్యే అవకాశాలు అయితే క్లియర్గా స్పష్టంగా ఉన్నాయి అక్కడ.
అంటే మీ ఉద్దేశంలో, అంటే మీరు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నారు కదా ఈ సర్వేలెన్స్తో, ఏ ఎవరికి ఇస్తే బాగుంటుంది అనేది ఏమన్నా ఉందా ఆలోచన?
అంటే ఉన్నారుగా, ఇప్పుడు
అంటే ఈ పర్సన్కి ఇస్తే మనకి బీజేపీ గ్రాఫ్ పెరుగుతుంది.
ఇప్పుడు ఉన్నారు. ఆ రోజు ఇప్పుడు బీజేపీ పార్టీ గ్రాఫ్ పెరగడానికి ప్రధాన కారణం బండి సంజయ్ గారు ఉన్నారు వాస్తవానికి. ఇప్పుడు బండి సంజయ్ గారి మీద ప్రజల్లో యాక్సెప్టెన్సీ ఉంది, ఇది ఉంది.
ఓకే.
కానీ ఆ ఈ గ్రాస్ రూట్లో కన్స్ట్రక్ట్ చేయడంలో ఫెయిల్ అయ్యాడు ఆ రోజు.
Okay.
At the same time Etela Rajender గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి బీజేపీలో చేరిన తర్వాత బీజేపీ పార్టీ వేవ్ రెండింతలైంది.
Okay.
At the same time ఇతనికి అడ్మినిస్ట్రేషన్ మీద పట్టుంది కాబట్టి గ్రాస్ రూట్లో అంటే గ్రామ పరిధిలో, బూత్ పరిధిలో కన్స్ట్రక్షన్ చేసే శక్తి ఇతనికి ఉంది. అండ్ ప్రజల్లో బీసీ ఓట్ బ్యాంక్గా కొంచెం మొబిలైజ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఇతనికి ఉన్నాయి. అయితే వీళ్ళిద్దరిని కోఆర్డినేట్ చేస్తే వీళ్ళిద్దరి మధ్య అక్కడ జరిగింది ఏంటంటే, ఆ ఉన్నది నలుగురు ఎనిమిది పది మంది అయినా ఒకరికి ఒకరి మీద ఒకరికి కొంచెం ఈగో ఫీలింగ్స్ అంటాం కదా, ఈ ఈగో ఫీలింగ్స్ వల్ల పార్టీ ఏమవుతుందంటే కొంచెం స్ట్రక్చర్ కొలాప్స్ అవుతుంది. వీళ్ళిద్దరిని కోఆర్డినేట్ చేసి ఈ ఈటల రాజేందర్ని కనుక తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా చేయగలిగితే అక్కడ ఏమవుతుందంటే కొంచెం యాక్సెప్ట్ యాక్సెప్టెన్స్ లెవెల్స్ పెరిగి, ఎందుకంటే ఇతను సౌమ్యుడు, at the same time construction ఒక స్ట్రక్చర్ని ఫామ్ చేయడంలో సక్సెస్ అయిన వాడు, ఇంతకుముందు రెండుసార్లు మంత్రి చేశాడు.
మంత్రి రెండుసార్లు మంత్రి కూడా చేశారు. అవును.
At the same time left నుంచి ఆ లెఫ్ట్కి సంబంధించిన లెఫ్ట్ పార్టీకి సంబంధించిన భావజ్వాలాలు కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉండి అన్ని రకాల పొలిటీషియన్స్ని, అంటే not only RSS నేను చెప్తుంది, తెలంగాణలో గవర్నమెంట్ ఫామ్ చేయాలి, అసెంబ్లీ గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే
నా నెక్స్ట్ క్వశ్చన్ అది. ఈటల రాజేందర్ ఆర్ఎస్ఎస్ కాదు కదా, మీరు లెఫ్ట్ వింగ్ అంటున్నారు.
ఆర్ఎస్ఎస్ఏ కాకుండా not only, అందుకే నేను చెప్తుంది ఇతను ఆర్ఎస్ఎస్, ఇతను నాన్ ఆర్ఎస్ఎస్, వీళ్ళిద్దరిని కోఆర్డినేట్ చేసుకొని not only RSS అన్ని రకాల కార్యకర్తల్ని, అన్ని రకాల నాయకుల్ని పార్టీలోకి చేర్చుకొని అంటే ఆర్ఎస్ఎస్ అయి ఉండాలి కాదుగా, బీజేపీ నుంచి పోటీ చేయాలంటే ప్రజల మనసు గెలుచుకున్నవాడే ఉండాలి. ఇతను లెఫ్ట్ నుంచి కూడా అంటే ఆ భావజాలాలు కూడా ఉన్నాయి కాబట్టి తెలంగాణలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో అన్ని రకాల క్యాడర్ని రిసీవ్ చేసుకొని మళ్ళీ ఒక గ్రాస్ రూట్లో స్ట్రక్చర్ని అంటే పార్టీని స్ట్రక్చర్ని చేసే శక్తి ఉంది కాబట్టి అప్పుడు ఇతనికి ఇస్తే ఏమైందంటే కొంచెం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో బలమైన నాయకత్వం అనేది కొంచెం స్ట్రాంగ్ అవుతుంది, అటు రూరల్ అర్బన్లో, left right left right.
లెఫ్ట్ రైట్ కలిస్తే party
ఇక్కడ ఆర్ఎస్ఎస్ ఒకటే చూస్తే ఏమవుతుందంటే ఇతనికి ఆర్ఎస్ఎస్ మీద అనుభవం ఉంది, ఓకేనా, ఆర్ఎస్ఎస్ మీద అవగాహన ఉంది, నాట్ అనుభవం, అవగాహన పూర్తిగా ఉంది. ఆ గౌరవ అంటే ఆ నిదా ఆ సిద్ధాంతాల్ని గౌరవిస్తూ మిగిలిన పొలిటీషియన్స్ అందరినీ కూడా పార్టీలోకి చేర్చుకొని రేపు గవర్నమెంట్ని అంటే రేపు గ్రాస్ రూట్లో బీజేపీ పార్టీ యొక్క స్ట్రక్చర్ని పర్ఫెక్ట్గా బిల్డ్ చేసే శక్తి తనకు ఎక్కువ ఉంది. ఎవరికి? etela rajender గారికి.
ఈటల
ఇతనేమో అగ్రెసివ్ లీడర్ బండి సంజయ్, ఇతను సౌమ్యుడు, ప్రజల్లో యాక్సెప్టెన్స్ ఎక్కువ ఉన్న లీడర్.
ఓకే.
వీళ్ళిద్దరి మధ్య ఎక్కడైతే గ్యాప్ ఏర్పడిందో దాన్ని ప్రజల్లో ఉన్న పర్సెప్షన్ అదే కదా, దాన్ని కొంచెం డిస్కనెక్ట్ చేసుకొని ఆ గ్యాప్ని కట్ కట్ చేసి వీళ్ళిద్దరిని కోఆర్డినేట్ చేసి etela rajender గారిని అధ్యక్షుని చేస్తే మళ్ళీ ట్రయాంగిల్ పోటీ అనేది ఖచ్చితంగా జరుగుద్ది.
అసలు నిజంగానే గ్యాప్ ఏర్పడింది అంటారా?
అప్పుడు బీజేపీ పార్టీ గ్రాఫ్ బలంగా పెరిగే అవకాశం అయితే ఉంది. మళ్ళీ ఒకవేళ ఆర్ఎస్ఎస్ఏ అని మళ్ళీ ఆర్ఎస్ఎస్ సంబంధించిన వ్యక్తిని మళ్ళీ బీజేపీ అధ్యక్షుని చేస్తే ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఇప్పుడున్న గ్రాఫ్ అట్లనే ఉంటుంది కదా, పెరగదు తగ్గదు అనేది క్లియర్గా స్పష్టంగా ఉంది.
అంటే మనం చూసినట్టయితే ఇరవై ఏడో తారీఖు నుంచి నేను ప్రజల్లోకి వెళ్తాను అని చెప్పి కేసీఆర్ అంటున్నారు.
అవును
దానివల్ల ఫిచ్చింగ్ ఏమైనా ఉంటుందా బీఆర్ఎస్ పార్టీకి?
ఉంటుందిగా. ఇప్పుడు తెలంగాణ ప్రజల్లో మేము అబ్జర్వ్ చేసినప్పుడు రూరల్ ప్రాంతాల్లో వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలు ఏం చేయకున్నా పర్లేదు, వాళ్ళు చేసే పని వల్లనే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ పెరుగుతుందని ఒక ఈక్వేషన్ ప్రజలు వచ్చారు. ఇద్దరు సీఎంని కంపేర్ చేస్తున్నారు. ఇద్దరు సీఎంని కంపేర్ చేసి ఏ సీఎం పరిపాలన బాగుందనుకున్నప్పుడు ప్రజల్లో ఒక అవగాహన ఏంటంటే కేసీఆర్ సీఎం అయితే బాగుంటుందన్నారు. ఆ ఆలోచన వచ్చింది కాబట్టి కేసీఆర్ బయటికి రావాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఓకే,
ఒకవేళ కేసీఆర్ బయటకు వచ్చిన తర్వాత ఆయన ఇచ్చే స్టేట్మెంటు, మొదటి స్టేట్మెంటు ప్రజలకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ రోజు తొమ్మిది సంవత్సరాల తొమ్మిదిన్నర సంవత్సరాల కా బీఆర్ఎస్ పాలన చూ నమ్మకం కోల్పోయిన తర్వాత రూరల్ ప్రాంతాల్లో ఒకసారి మార్చి చూశారు.
అవును,
ఈసారి ఆ నమ్మకం రిటైన్ చేసుకునే అవకాశాలు కేసీఆర్కి ఎక్కువ ఉన్నాయి. ప్రజలు కేసీఆర్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ఒకటే ప్రజల్లోకి రావాలి అనేది ప్రజలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇరవై ఏడు నుంచి కేసీఆర్ బయటకు వస్తే కొన్ని ఈక్వేషన్స్ అయితే మారే అవకాశం ఉంది. ఆలోపు బీజేపీ పార్టీ వాళ్ళ అధ్యక్షుని నియమించుకోగలిగితే తెలంగాణలో ఈక్వేషన్స్ డిఫరెంట్గా మారే అవకాశం అయితే ఉంది ఉంటుంది.
ట్రయాంగిల్ ఫైట్ ఉండబోతుంది అంటారు. ఓకే, చూశారు కదండి ముఖేష్ గారు ఏం చెప్పారు. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ బయటకు వస్తే అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉందంటున్నారు. అదే బీజేపీ కూడా రాష్ట్ర అధ్యక్షుని ప్రకటిస్తే ముక్కోణ పోటీ ఉంటుంది అంటున్నారు. చూద్దాం, వేచి చూద్దాం ఏం జరుగుతుందనేది తెలంగాణలో. నమస్కారం.